అయితే దేవుడు మనల్ని వర్ధిల్ల చేయడానికే ఆయన ఆశ పడుతూ ఉన్నాడు. ఆయన ఆశ పడుతున్నప్పుడు మనం లోబడినట్లయితే ఖచ్చితంగా మన కుటుంబానికి ఇటువంటి ఆశీర్వాదం దేవుడు ఇస్తాడు. అప్పుడు ఇటువంటి ఆశీర్వాదం వస్తుంది. ఎప్పుడంటే ఆయన కనికరం మన మీదకి వచ్చినప్పుడు.
వచ్చినప్పుడు.
ఆయన కనికరం ఎందుకు మన పట్ల కనికరం చూపిస్తాడో ఒకసారి ద్వితీయోపదేశ కాండము ముప్పై అధ్యాయము తొమ్మిదో వచనం.
మరియు నీ దేవుడైన యెహోవా నీ చేతి పనులన్నిటిలో విషయములోను,
మరియు మీ దేవుడైన యెహోవా మీ చేతి పనులన్నిటినీ అన్నిటి విషయము, నీ గర్భఫల విషయంలోనూ, నీ పశువుల విషయంలోనూ, నీ భూమి పంట విషయంలోనూ నీకు మేలు కలుగునట్లు నిన్ను వర్ధిల్ల చేయుదను.
నీ గర్భఫల విషయంలోను, నీ పశువుల విషయంలోను, భూపంట విషయంలోను నీకు మేలు కలిగినట్లు నిన్ను వర్ధిల్లింపజేయుదును. ఈ ధర్మశాస్త్ర గ్రంథములో వ్రాయబడిన ఆయన ఆజ్ఞలను కట్టడాలను నీవు గైకొని నీ దేవుడు అయిన యెహోవా మాట విని నీ పూర్ణ హృదయముతోను పూర్ణ ఆత్మతోను నీ దేవుడైన యెహోవా వైపు మళ్ళినప్పుడు యెహోవా నీ పితరుల యందు ఆనందించినట్లు నీకు మేలు చేయుటకు నీ యందును ఆనందించి నీ వైపు మళ్ళును.
ఈ ధర్మశాస్త్ర గ్రంథమందు వ్రాయబడిన ఆయన ఆజ్ఞలను కట్టడలను నీవు గైకొని నీ దేవుడైన యెహోవా మాట విని నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ దేవుడైన యెహోవా వైపు మళ్ళునప్పుడు యెహోవా మీ పితరుల యందు ఆనందించినట్లు నీకు మేలు చేయుటకు నీ యందు ఆనందించి నీ వైపు మల్లును. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్. ఎందుకంటే మన పితృ వారిని అందరినీ అలాగే సంతోష పెట్టడానికి ఆయన ప్రయత్నం చేశాడు. కానీ వారిలో కొంతమంది వినిన వారు ఆశీర్వదించబడ్డారు, వినని వారు ఏమైపోయారు? అరణ్యంలోనే నశించిపోయారు. దేవుడు వారికి ఎక్కడైనా కొరతం చేశాడా? ఎక్కడైనా తక్కువ చేశాడా? ఎక్కడ ఆయన తక్కువ చెయ్యలా. తక్కువ చేయకపోయి ఆయన అన్నిటిని సమృద్ధిగా ఇచ్చి తృప్తిగా వాళ్ళను నిలవబెట్టినప్పుడు మీరు నా మాట వినండి అన్నప్పుడు వారు కొంతమంది మాట వినలా, కొంతమంది మాట విన్నారు. కొంతమంది మాట ఎప్పుడు విన్నారంటే వాళ్ళు పూర్ణ హృదయముతో పూర్ణ ఆత్మతో దేవుణ్ణి వాళ్ళు ఏం చేశారు? అంగీకరించారు. వారు పూర్ణ హృదయముతో పూర్ణ ఆత్మతో ఎప్పుడైతే దేవుని కట్టడలను ఆజ్ఞలను అన్నిటిని అనుసరించి నడుచుకున్నారో, మాట విన్నారు కాబట్టి వాటిని నడుచుకున్నారు. మాట వినకపోతే ఎలా నడుస్తారు? పూర్ణ హృదయముతో యథార్థముగా ఆయన ఎదుట వాటి ఆజ్ఞలను కట్టడలను అన్నిటినీ కూడా మనం ఏం చేయాలి? వినాలి. వీరు విన్నారు కాబట్టి ఇటువంటి ఆశీర్వాదం వీళ్ళకి కలిగింది, ఇటువంటి మేలు వీళ్ళకి కలిగింది. మీ పితరుల పట్ల నేను ఎలా ఆనందించానో అలాగా నేను మీ పట్ల కూడా ఆనందించడానికి కోసమే నీకు ఈ మేలులు కలగజేస్తాను అంటున్నాడు. అంటే దేవుని కనికరం మన పైన ఉండాలి. దేవుని కనికరం మన మీద ఎప్పుడు వస్తుందో అప్పుడే ఇటువంటి కార్యాలన్నీ మన పట్ల జరుగుతాయి. ఎప్పుడైతే మనం మాట వింటామో అప్పుడు ఆయన ఆశీర్వాదం మనకి వస్తుంది. అప్పుడు ఆశీర్వాదకరంగా ఉంటాం. అప్పుడు మనకి ఏది తక్కువ ఉండదు. ఇప్పుడు కూడా మనకు కూడా చెప్తున్న మాట ఏంటంటే, మీరు నా మాట వినండి. మీరు నా మాట వింటే నేను మిమ్మల్ని ఆశీర్వాదకరంగా నిలవబెడతాను. ప్రజలందరూ కూడా మమ్మల్ని మనల్ని చూసినప్పుడు అయ్యా వీరు ధన్యులు అంటారట. ఎప్పుడంటే ఈ ఆశీర్వాదం అంతా మనకు వచ్చినప్పుడు నిజంగా వీరు దేవుని బిడ్డలు, ధన్యులు, దేవుని కనికరం వీరి పైన ఉంది, దేవుని తోడు వీళ్ళకు ఉంది, దేవుని దయ వీళ్ళకి ఉంది అని చెప్పి మనల్ని చూసి దేవుని నామానికి మహిమ వస్తుంది, మనం ధన్యులమని అనిపించుకుంటాం. ఎవరి దగ్గర అనిపించుకుంటామో తెలుసా? అన్ని జనుల ఎదుట మనము ఈ మాటను అనిపించుకుంటామంట. అన్ని జనులు వచ్చి మాట్లాడతారు, నిజంగా మీరు ధన్యులు, నిజంగా మీకు దేవుడు తోడుగున్నాడని అన్ని జనులు వచ్చి మాట్లాడతారు. మనం ఆయన మాట వింటే మనకు తెలుసు, రూతు కూడా బోయాజు మాట విన్నది. ఎవరి మాట విన్నది? బోయాజు మాట విన్నది. బోయాజు ఒక పొలముకి అధికారి, ఆయన యజమాని. ఆ యజమానుడు మాట విన్నది కాబట్టి బోయాజు ద్వారా చెప్పాడు, నువ్వు ఇక్కడ ఉన్నావు కదా, ఈ పొలంలోనే నువ్వు ఉండు. చూడండి రూతు గ్రంథము రెండో అధ్యాయంలో పదమూడో వచనం. అందుకు ఆమె, నా ఏలినవాడా, నేను నీ పనికత్తెలలో ఒక దానిని కాకపోయినను నీవు నన్ను ఆదరించి నీ దాసురాలకు నాయందు ప్రేమ కలిగి మాట్లాడుతీవి గనుక నా ఎడల నీ కటాక్షం కలుగనిమ్మని చెప్పెను. బోయాజు, భోజన కాలమున నీవు ఇక్కడికి వచ్చి భోజనము చేసి సిరకలో నీ ముఖం ముంచి తినమని ఆమెతో చెప్పగా, నేను కొయ్యవారి యొద్ద ఆమె కూర్చుండెను. అతడు ఆమెకు పొలాలు అందియగా ఆమె తిని తృప్తి పొంది కొన్ని మిగిలిచ్చెను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సమయాలలో ఏం చేసేవారంటే పంటను కోస్తూ ఉంటారు, గోధుమ పంటలు కోస్తూ ఉంటారు. ఆ గోధుమ పంట కోసేటప్పుడు అక్కడొకటి అక్కడొకటి వదిలిపెడతారు. ఎందుకంటే అక్కడొకటి అక్కడొకటి వదిలిపెడితే పేదవాళ్ళు వచ్చి అవి ఏరుకొని వచ్చి తీసుకొచ్చుకొని ఆ ధాన్యము వాళ్ళు వంట చేసుకొని తినేవాళ్ళు. అందుకోసం అయ్యి ఈమె కూడా ఏం చేసిందంటే ఆ పరిగె ఏరుకోవడానికి పొలంలోకి వెళ్ళింది. ఆ పరిగె ఏరుకోవడానికి వెళ్ళినామని పని వాళ్ళు ఎలా చూస్తారు? ఇప్పుడు మనం పంట యజమానులో మన పంటను పని వాళ్ళని పెట్టి పంట కోసిస్తున్నాం, ఎక్కడో ఒకటి పడిపోతే అది ఏరుకోవడానికి వచ్చారు ఎవరో, వాళ్ళని మనం ఎట్లా చూస్తాం? ఎందుకు పనికిరాని వారుగా వాళ్ళ పట్ల మనం ఎందుకు పనికిరాని వారుగా వాళ్ళంటే ఏదో చిన్న చూపు మనం చూస్తాం. అటువంటి చిన్న చూపు చూసే పరిస్థితిలో ఈ రూతు ఉంది. ఆ పని వాళ్ళ వెంట ఉంటూ ఆ పరిగె ఏరుకుంటూ వాళ్ళతో పాటు నమ్మకంగా ఉదయకాల సమయం ముందు పోతే సాయంకాలం వరకు వాళ్ళు పని చేసినంత వరకు వాళ్ళ వెనకాల పరిగే ఏరుకుంటా ఉంది. అప్పుడు అడిగాడు ఈ బోయాజు చూస్తే, ఎవరు ఈమె? యవనస్తురాలు కదా, నేను చూస్తూ ఉన్నాను, ఈమె కూలి వాళ్ళు వచ్చినప్పటి నుంచి ఇక్కడే ఉంటది, వాళ్ళు వెళ్ళినంత వరకు ఇక్కడే ఉంటది, ఎవరు ఈమె అని చెప్పి ఆ పని వారికి పెద్ద ఆయన్ని అడిగితే ఆయన చెప్పాడు, నయోమి ఉంది కదా, నయోమి మోయాబు దేశంలో ఉంటున్నప్పుడు వారి కుమారుకి ఇచ్చి ఈమెని వివాహం చేసుకున్నది. కుమారుడు చనిపోయిన తర్వాత ఈమె వాళ్ళ అత్తను వదిలిపెట్టకుండా వాళ్ళ అత్తతో కూడా వచ్చింది. నిజంగా వాళ్ళ అత్తకు ఆమె ఏమేమి చేసిందో అవన్నీ కూడా బోయాజుకు తెలియజేశాడు ఆ పని యజమానుడు. ఆ పనికి పది మంది కూలోళ్ళకు ఒక వ్యక్తి ఉంటారు కదా పెద్ద, ఆ వ్యక్తి చెప్పాడు వాళ్ళ అత్తకి ఎలా, వాళ్ళ అత్త దగ్గర ఎలా ఉన్నది, ఎలా చూసుకున్నది అన్నీ కూడా చూసినప్పుడు, ఆ మాటలన్నీ కూడా విన్నప్పుడు ఈ బోయాజుకు ఆమెను చూడగానే కనికరం వేసింది. కనికరం వేసి అప్పుడు చెప్పాడు, అమ్మ నువ్వు సురక్షితముగా ఉంటావు, ఎందుకంటే యెహోవా రెక్కల నీడకు నువ్వు వచ్చి ఉన్నావు, బాధపడవద్దు. ఇదిగో పనివారితోనే నువ్వు ఇక్కడే ఉండు, నా పని వాళ్ళు ఏది తింటారో నీవు కూడా అదే తిను, వాళ్ళు ఏ నీళ్లు చేదుకుంటారో ఆ కుండలో నీళ్ళే నీవు కూడా తిను, తిను తాగు, ఇక్కడే ఉండు, వారితోనే ఉండు. పని వాళ్ళు తింటున్న ఆహారాన్ని, పనివారు తాగుతున్న నీళ్లను ఎవరు ఇవ్వగలుగుతారు? వారు ఏదో ఏరుకోవడానికి పరిగేరుకోవడానికి వచ్చారని చిన్న చూపు చూస్తున్నామని, అమ్మా నీవు కూడా ఈ కూలి వాళ్ళతో ఉండి వాళ్ళు తింటున్న ఆహారం తిని, వారు తాగుతున్న నీళ్లు నీవు తాగు అని ఆయన చెప్తున్నాడంటే ఆమె పైన ఎంత కనికరం రావాలి, ఆమె మీద ఎంతో కనికరం వచ్చుంటేనే ఆమెకి ఆ విధంగా ఆయన చెప్పగలిగాడు. అందుకని నీవు ఉండు, వేరే చోటికి నువ్వు వెళ్ళొద్దు, నమ్మకంగా ఇక్కడే ఉండు అని చెప్పినప్పుడు ఆయన మాట ప్రకారంగా ఆ రూతు అక్కడే ఆ పొలంలోనే ఉన్నది ఉన్నది కాబట్టే వారు తింటూ ఉన్నప్పుడు బోయాజు ఏం చేస్తాడు, ఆ ముక్క తీసుకొచ్చి ఆమెకి ఇచ్చాడు. ఆ పేలాలు తెచ్చి ఆమెకి ఇచ్చినప్పుడు ఆ ముక్క చిరకతో కూడా ముంచుకొని ఆమె కూడా తిన్నది. తిన్నది ఎలా తిన్నది? తృప్తిగా తిన్నది. తృప్తిగా తిని కొన్ని మిగిలించుకున్నది. అంటే అత్త కోసము అని అంటే ఆ అత్తకు దేవుని కనికరం ఏంటో లేక బోయాజు కనికరం ఏంటో చూపించాలని ఆమె తిన్న తర్వాత మిగిలించుకొని అవి తీసుకొని వెళ్ళి తన అత్తకి ఇచ్చింది. తన అత్తకి ఇచ్చి ఇచ్చినప్పుడు అత్త అడిగింది, ఎక్కడ నువ్వు పనిచేస్తున్నావు, ఎక్కడ నువ్వు పరిగెరుకుంటున్నావు అంటే ఆమె చెప్పింది, పలాని వ్యక్తి, ఇదిగో బోయాజు అనే వ్యక్తి ఉన్నాడు కదా, వారి పంటలోని నేను పరిగెరుకుంటూ ఉన్నాను, ఇదిగో నాకు ఇలా చెప్పాడు, వాళ్ళ పనివారితోనే ఉండమన్నాడు, వాళ్ళ పనివారితోనే తినమన్నాడు, వారి పనివారితోనే తాగమన్నాడు, నన్ను ఇక్కడే ఉన్నా ఉండమన్నాడు, వేరే పొలంలోకి నీవు వెళ్ళొద్దు అని చెప్పాడు అని తన అత్తకు చెప్తే తన అత్త అన్నది, చచ్చిన వారికి నీ బ్రతి బ్రతికిన వారి అందరికీ నువ్వు మేలు చేయవాడు ఈయన, దేవుడు ఈయనను దీవించునుగాక అని దేవుని పేరిట ఆయనను దీవించి చెప్పింది. ఈ బోయాజు ఎవరో కాదు, ఈయన కూడా మన బంధువే, ఈయన కూడా మన బంధువే, ఈయన ద్వారా నీకు సహాయం వస్తుంది ఖచ్చితంగా, నువ్వు బాధపడవద్దు, నీకు చెప్పాడు కాబట్టి నువ్వు వేరే పొలంలో కనిపించకుండా ఉండటం మంచిది, కాబట్టి ఆ పొలంలోనే నీవు ఉండమన్నది. అలాగే ఆ మాట ప్రకారంగా ఆమె వేరే పొలంలోకి వెళ్లకుండా ఆ పొలంలోనే ఉన్నది కాబట్టి ఆ బోయాజు ఏం చెప్పాడు తెలుసా పని వాళ్ళతో, అమ్మా మీరు మీరు కోస్తున్నారు కదా పంటను, అప్పుడు ఒక్కొక్కటి కాదు వదిలిపెట్టాల్సింది, ఒక్కొక్క పరిగె కాదు మీరు వదిలిపెట్టాల్సింది, పిరకళ్ళు పిరకళ్ళు అక్కడ వదిలిపెట్టి పోండి అన్నాడు. పిరకలు పిరకళ్ళు అక్కడ వదిలిపెట్టి వెళ్ళండి అన్నప్పుడు ఆ రూతు ఆ అన్ని కూడా సమకూర్చినప్పుడు తూమెడు గింజలయ్యాయంట అవన్నీ. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎంత ఆశీర్వాదమో చూడండి. ఆమె ఒక పరదేశిగా ఉంటుంది, ఆమెను ఎవరు పట్టించుకోలేని స్థితి, ఆమె మీద ఎవరికి కనికరం లేదు. అటువంటి ఆమె పైన దేవుని కనికరం చూడండి. ఎప్పుడైతే నాకు ఆ దేవుడు కావాలని వచ్చింది, ఎప్పుడైతే ఆ ప్రజలు నాకు కావాలని వచ్చిందో, అప్పుడు ఎక్కడైతే ఉండమన్నాడో బోయాజు అక్కడే ఆమె నిలబడింది. కాబట్టి దేవుడు ఆమెకు అంత ఆశీర్వాదాన్ని ఇచ్చాడు. బోయాజు ఎవరికి సాదృశ్యంగా ఉన్నాడంటే యేసు ప్రభు వారికి సాదృశ్యంగా ఉన్నాడు. మనము కూడా ప్రజలందరి దృష్టిలో ఒకవేళ అందరు కూడా మనం చిన్నతనంగా చూడొచ్చేమో, ఎందుకు పనికిరాని వారుగా చూడొచ్చేమో, వాళ్ళ దృష్టిలో మనం పనికిరాని వారు కావచ్చేమో, కానీ దేవుని దృష్టిలో మనం మనము ధన్యులం. దేవుడు మన పట్ల కనికరం చూపిస్తున్నాడు. దేవుడు మన పట్ల ఆయన ఒక ఆలోచన కలిగి ఉన్నాడు. మన పట్ల ఆయన ఆలోచన కలిగి ఉన్నాడు కాబట్టి మనకు ఎక్కడ ఏది తక్కువ రాదు. ఆయన తోడుగా ఉన్నట్లయితే ఏది మనకు తక్కువ ఉందని మనం బాధపడాల్సినంత అవసరం ఏమి ఉండదు. తృప్తిగానే ఉంటాం, సంతోషంగానే ఉంటాం. ఎప్పుడంటే ఆయన మాట వినినప్పుడు మనము అలా సంతోషంగా మనం ఉండగలుగుతాం.